కొత్త జంటల్ని చిదివేశారు. భార్యల కళ్ళ ముందే భర్తలు కాల్చివేత, నిర్దాక్షిణ్యంగా వ్యవహరించిన ముష్కరులు.
హనీమూన్ కోసం కాశ్మీర్ వెళ్ళిన కొత్త జంటల జీవితాలను ఉగ్రవాదులు చిదిమేశారు. నిజంగా నిన్న మనం చూసాము,
అదే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, పెళ్ళి ఆరు రోజులే, ఆరు రోజులై వాళ్ళు మామూలుగా హనీమూన్ కోసం వెళ్తే
హనీమూన్ కోసం వెళ్తే అక్కడ చూడండి చూడండి నిండు నూరేళ్లు కలిసి ఉంటామని చేసుకున్న బాసలు కాళ్ల పారాణి ఆరకముందే చెరిగిపోయాయి. pahalgam ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారిలో ఇటీవల వివాహమైన ఇద్దరు యువకులు ఉన్నారు. వారిలో ఒకరు భారత నౌకాదళంలో అధికారి. భర్తను కళ్ల ముందే ఉగ్రవాదులు కాల్చంపడంతో ఆ నవ్వదు ఆవేదన వర్ణాతీతం. హర్యానాకు చెందిన లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్ ఇరవై ఆరేళ్లు, బాబ్బా చూడండి చిన్న వయసు పాపం, ఇరవై ఆరేళ్ళు అంట.
నేవీలో చేరారు. అంటే నేవీ
రెండేళ్ల క్రితమే అదే రెండేళ్ల క్రితమే తన న్యాయవాది జాయిన్ అయ్యాడంట. కేరళలోని కొచ్చిన్లో విధులు నిర్వర్తిస్తున్న ఆయన ఈ నెల పదహారున వివాహం చేసుకున్నారు. పంతొమ్మిదిన ఘనంగా విందు కూడా ఇచ్చారు.
ఘనంగా విందు ఇచ్చి
హనీమూన్ కోసం యూరోప్ వెళ్ళాలని తొలుత వాళ్ళు భావించారు. అయితే వీసాలు రాకపోవడంతో కాశ్మీర్ వెళ్ళాలనుకున్నారంట. ఇక పెళ్ళై వారం తిరక్కముందే తన కళ్ళెదురుగానే ప్రాణాలు కోల్పోయిన భర్తను చూసి నవ్వదు హతాశురాలైంది. మృతదేహాన్ని బుధవారం ఢిల్లీలో తీసుకొచ్చి అంత్యక్రియలు చేశారు. ఇక్కడ చూడండి, చూడండి ఢిల్లీ విమానాశ్రయంలో లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్ భౌతిక కాయం వద్ద విలపిస్తున్న ఆయన భార్య. పెళ్ళయ్యి పది రోజులు కూడా కాలేదంటండి వీళ్ళు. సో ఉత్తరప్రదేశ్
ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఆయన వల్లే మేము ఇక ప్రాణాలతో ఉన్నాం. నా భర్త మరణం పట్ల గర్వపడుతున్నామని ఆమె చెప్పుకొచ్చింది.
ఉద్వేగంతో చెప్పారు. ఇక యూపీలోని కాన్పూర్కు చెందిన శుభం ద్వివేది భార్య ఇదే పరిస్థితి. ఫిబ్రవరి పన్నెండు వారికి వివాహమైంది. వృత్తిరీత్యా బిజీగా ఉండే ద్వివేది తన భార్యతో కశ్మీర్ విహార వెళ్ళారు. ముందుగా పేరడిగి ద్వివేది తలపై ఉగ్రవాదులు కాల్చంపినట్లు ఆయన భార్య కన్నీటి పర్యంతమవుతూ చెప్పారు.
కన్నీటి పరమ చెప్పారు.
ఇక విహారయాత్రకు వచ్చారు. ఒడిశాకు చెందిన అకౌంట్స్ అధికారి ప్రశాంత్ సత్పతి, సూరత్కు చెందిన శైలేష్ కూడా ఇదే విధంగా ఉగ్రవాదుల చేతిలో ప్రాణాలు కోల్పోయారు. వీరు తమ భార్య పిల్లలతో కలిసి కాశ్మీర్ వచ్చారు. పశ్చిమ బెంగాల్ చెందిన బీటైన్ అధికారి అమెరికాలోని ఫ్లోరిడాలో సిద్ధపడ్డారు. టీసీఎస్లో పనిచేస్తున్న ఆయన ఈయన చెందిన భార్య మూడేళ్ల కుమారుడితో కలిసి స్వదేశానికి వచ్చారు. విహారం కోసం కాశ్మీర్ వెళ్ళి ప్రాణాలు కోల్పోయారంట.
ప్రాణాలు కోల్పోయారు.
దారుణం చూడండి అసలు, పాపం కదా.
వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి కూడా మనం కోరుకుందాం.